హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో ప్యూర్ ఆర్గంజా శారీస్ చీకు కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. ఇది వచ్చేటప్పటికి మంచి క్రీమిష్ ఎల్లో అండి, క్రీమిష్ ఎల్లో కలరు. మీకు ఇక్కడ శారీ పెడుతున్నాను చూడండి, ప్యూర్ ఆర్గంజా. ఇది మీకు ప్లీట్స్ పెట్టుకుంటే మీకు ట్రాన్స్పరెంటీ ఉండదండి. మామూలుగా సింగిల్ పేట వేసుకుంటారు, డిజైనర్ బ్లౌజ్ పేరప్ చేస్తారు. ఈ శారీస్ అన్ని కూడా ఫైవ్ ప్లస్ రేంజ్ అండి. ఇది ప్యూర్ ఆర్గంజా, మొత్తం శారీ అంతా యాప్లిక్ వర్క్ వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి శారీ అయితే కనుక, చాలా అంటే చాలా బాగుంటుంది. టోటల్గా ప్రీమియం కలెక్షన్ అండి. వెరైటీ అయితే సూపర్బ్గా వస్తుంది. ఐటమ్ అయితే కనుక ఐటమ్ చాలా బాగుంటుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మొత్తం అంతా కూడా మనకి ఇలాగా యాప్లిక్ వర్క్ దగ్గరగా చూసుకోండి, టోటల్గా యాప్లిక్ వర్క్. ఇవన్నీ వీవింగ్ మిస్టేక్ అండి. చిన్న చిన్న మిస్టేక్ ఎక్కడైనా తగిలితే అడ్జస్ట్ అవ్వాలి. మిస్టేక్ మీన్స్ లైక్ ఎక్కడైనా చిన్న క్యూ హోల్ లాంటిది ఏమన్నా ఏమన్నా వస్తే కనుక చిన్న చిన్నవి వస్తే అడ్జస్ట్ అవ్వండి. ఇవి మిస్టేక్స్లో వచ్చే శారీసేనండి. మళ్ళీ మిస్టేక్ రాలేదని నేను చెప్పట్లేదు, చిన్నది వస్తే అడ్జస్ట్ అవ్వడమేను. మంచివైతే మా దగ్గర ఉండవు మేడం, మీరు తక్కువలో కావాలి మళ్ళీ ఇది కావాలంటే కనుక అవ్వదు. సో ఈ శారీ కాస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది, ఒక్క పీసే ఉంది. కావాలనుకుంటే బుక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఇది కూడా అంతే క్రీమిష్ ఎల్లో కలర్. అదొక పీసు ఇదొక పీసు, రెండు పీసులే ఉన్నాయి. ఇదిగోండి టోటల్గా యాప్లిక్ వర్క్ అండి. ఇదైతే కనుక ఇలా కింద స్కాలప్ బోర్డర్ డిజైన్ వస్తుంది. ఇది కూడా క్రాప్ టాప్ కి చాలా బాగుంటుందండి. మోస్ట్లీ ఇవన్నీ కూడా శారీస్ అన్ని కూడా శారీ పరంగానే తీసుకుంటున్నారు. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది భలే బాగుంది మేడం పీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. కాస్ట్ వచ్చేటప్పటికి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. ఆ రెండింటికి ఎయిటీన్ హండ్రెడ్ కొట్టరా మేడం. నెక్స్ట్ పీస్ అండి, ఇదైతే హైలైట్ మేడం. ఇవైతే అసలు దొరకడం చాలా కష్టంగా ఉంది. ఐటమ్ అయితే చాలా రేరు. ఫైవ్ ప్లస్ శారీ అండి, చీకు కలర్ కాంబినేషన్. శారీ మొత్తం కూడా ఇలా కట్ వర్క్ వస్తుందండి. ప్యూర్ ఆర్గాంజా శారీ మేడం, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఈ శారీ కాస్ట్ ఫోర్టీన్ డబల్ నైన్ అండి, పద్నాలుగు తొంభై తొమ్మిదికే ఈ శారీ అయితే ఇచ్చేస్తున్నాను. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఫోర్టీన్ డబల్ నైన్ మేడం ఈ శారీ కాస్ట్ ఫోర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. Fourteen double nine free shipping, A P Telangana Chennai Bengaluru అందరికీ కూడా. నెక్స్ట్ పీస్ మేడం ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది, సూపర్బ్ గా ఉందండి. కింద బార్డర్ వచ్చేటప్పటికి స్వాన్ డిజైన్ వస్తుంది. ఇది గిటీ వాళ్ళు కూడా సేల్ చేశారండి. ప్యూర్ ప్యూర్ ఆర్గాంజా శారీ, మీకు క్వాలిటీ చాలా బాగుంటుందండి. చీకు కలర్ బార్డర్ అయితే బ్లౌజ్ ఇలా వస్తుంది, బ్లౌజ్ లో కూడా బుట్టా వస్తుందండి. శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఇది ఇది ఫోర్టీన్ డబల్ నైన్ మేడం, పద్నాలుగు తొంభై తొమ్మిదికి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. ఇది నేను ఒకటి తీసుకొని మీకు ఒకటి పెడుతున్నా. లైట్ డార్క్ షేడ్స్ అండి అంతే. చీకు మీద మొత్తం యాప్లిక్ వర్క్, చాలా బాగుందండి పీస్ అయితే, హెవీ పీస్ అనమాట. ఎంత బాగుందో చూడండి, సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది మేడం పీస్ అయితే కనుక. ప్యూర్ ఆర్గాంజా అండి, మొత్తం వర్క్ చాలా బాగా వస్తుంది అసలు, సూపర్ ఉంది మేడం. జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది మేడం ఈ శారీ కాస్ట్, ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. Same piece. Next sari madam, design అయితే క్లారిటీగా క్లియర్గా పెట్టండి. ఈ శారీ చూడండి ఎంత బాగుంది అసలు పీసు. పైన అంతా కూడా షోల్డర్ కూడా మనకి వర్క్, కట్ వర్క్ వస్తుందండి, భలే బాగుంటుంది. కలర్ చూసారు కదా, ప్యూర్ ఆర్గాంజా శారీ మొత్తం కూడా ఇది. దీని మీద బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి ఇలా వచ్చింది. డిజైనర్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇది కూడా మనకి ఫోర్టీన్ డబల్ నైన్. ఈ శారీలో ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి, ఇదంతా కూడా మనకి వీవింగ్. ఓకే చూడండి, క్వాలిటీ చూడండి, ప్యూర్ ఆర్గంజా మేడం, పద్నాలుగు తొంభై తొమ్మిది అండి కాస్ట్. నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి, ఇది కూడా చాలా బాగుంది, మొత్తం యాప్లిక్ వర్క్. ఇది కూడా ప్యూర్ ఆర్గాంజా అండి, ఇది మొత్తం ప్యూర్ ఆర్గాంజా, చీకు స్పెషల్ అండి. కలెక్షన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది, బీభత్సంగా ఉందండి ఐటమ్ అయితే చాలా బాగుంది. ఫోర్టీన్ డబల్ నైన్, పద్నాలుగు తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. సో కావాలనుకుంటే వాట్సాప్ చేయండి, limited stock. Hot cake item అండి, హాట్ కేక్స్ అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ మేడం చీకు కలర్ లోనే ఇంకొకటి Parsi work, border applique work అయితే వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇది పళ్ళు పార్ట్, శారీ కాంబినేషన్ మొత్తం అంతా హైలైట్ వస్తుంది. ఓవరాల్ గా శారీ ఇది. బ్లౌజ్ పీస్ అయితే ఇది, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. Complete sari madam, out and out design అండి, out and out design, only just fourteen double nine madam, free shipping. అసలు ఇదైతే హైలైట్ అండి, డార్క్ చీకు అనమాట, ప్యూర్ ఆర్గంజా అండి. శారీ అంతా కూడా మనకి ఇట్లా యాప్లిక్ వర్క్ వస్తుంది. ఏ శారీ ఉంటే అది తీసుకోండి మేడం. చాలా మందికి ఇవి నేను ఎన్నిసార్లు సోల్డ్ అవుట్ చెప్పుంటాను, ఐటమ్ దొరకదు, చాలా రేరుగా వస్తుందండి ఈ శారీ అయితే మాత్రం. ఇది చూడండి బ్లౌజ్ పీస్, ఇది చాలా లిమిటెడ్ కలెక్షనే ఉంది, ఫాస్ట్గా బుకింగ్ అయితే ఇవ్వండి. Pure organza fourteen double nine madam. నచ్చింది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఇదైతే కెవ్వు కేక్ ఉందండి, డిజైన్ కానీ శారీ కానీ దాని మీద అంతా కూడా యాప్లిక్ వర్క్ కానీ బ్లౌజ్ కానీ ఎక్సలెంట్ వచ్చింది. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, డిజైన్ చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా మనకి మంచి గోల్డ్ కలర్లో వస్తుంది. ఇది కలర్ కూడా చీకు అండి. మొత్తం శారీ అంతా కూడా applique work, purely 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 organza fabric చూసారా చూసారా ప్యూర్ ఆర్గాంజా అంటే ఇది, ఓకేనా? చాలా బాగుంటుంది ఐటమ్. నెక్స్ట్ అండి సింపుల్ గా బార్డర్ వస్తుంది, క్లాసీ బార్డర్. ఇది కూడా చాలా బాగుంటుందండి శారీ అయితే కనుక. ఈ బ్లౌజ్ కానీ ఈ శారీ కానీ ఎక్సలెంట్ వస్తుంది. కుదిరితే కాంట్రాస్ట్ వేసుకోండి ఇంకా బాగుంటుంది. రెడ్ కానీ బ్లూ కానీ, రెడ్ బ్లూ వేసుకోండి భలే హైలైట్ వస్తుంది. రెడ్ అయితే ఇంకా యాప్ట్గా ఉంటుందండి, రెడ్ చాలా బాగుంటుంది ఈ శారీకి ఎస్పెషల్గా. నెక్స్ట్ మేడం ఇది ఇంకొక డిజైన్, అనదర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఎల్లో కలర్లో వచ్చింది ఇందాక. ఇది చూడండి అసలు సూపర్ ఉంది మేడం పీస్ అయితే మాత్రం చాలా బాగుంది ఐటమ్ అయితే. ప్యూర్లీ ఆర్గాంజా శారీ, శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్తో అయితే వస్తుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. కాస్ట్ వచ్చేటప్పటికి ఫోర్టీన్ డబల్ నైన్ అండి, పద్నాలుగు తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వాట్సాప్ చేయండి. ఇదిగోండి ఇది కొంచెం డార్క్, ఇది కొంచెం లైట్, తేడా తెలుస్తుందా? సేమ్ శారీ, ఏది నచ్చితే అది టిక్ మార్క్ చేయండి. నాకు టిక్ మార్క్తో కావాలి. ఇది డార్క్, ఇది లైట్. ఓకేనా అండి? So last and final piece. చాలా తక్కువ స్టాక్ ఉందండి. స్టాక్ అవుట్ చెప్తే, సోల్డ్ అవుట్ చెప్తే ఫీల్ అవ్వద్దు. ఉంటే అమ్ముతాం, లేకపోతే లేదు. సోల్డ్ అవుట్ చెప్తాము. ఉందని చెప్పని పేమెంట్లు వేయించుకోవడం ఇవన్నీ కాదండి. దీనికి బ్లౌజ్ రాలేదు. ఫోర్టీన్ డబల్ నైన్ సేమ్ ప్రైజే వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ అండి. మిస్టేక్ వస్తే అడ్జస్ట్ అవ్వాలి. అలా అనుకుంటేనే బుక్ చేసుకోండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. గ్రూప్ లింక్ కింద ఉంది చూడండి డిస్క్రిప్షన్ బాక్స్లో. మీకు అర్థం కాకపోతే నన్ను అడగండి. గ్రూప్లో జాయిన్ అయ్యేవాళ్ళు అప్డేట్స్ కావాలంటే గ్రూప్లో జాయిన్ అవ్వండి, నన్ను అడగండి, నేను లింక్ షేర్ చేస్తాను. Bye bye.